సింహాచలం ఘటనపై సీఎం చంద్రబాబు నివాసంలో సమీక్ష నిర్వహించారు. డీజీపీతో పాటు ఇంటెలిజెన్స్ డీజీ, సీఎంఓ అధికారులు సమీక్షకు హాజరయ్యారు. ఈ ఘటనలో జరిగినటువంటి తీరు, బాధితులకు అందుతున్న సాయంపై అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. ఇప్పటికే ముగ్గురు ఉన్నతాధికారులతో కమిటీ ఏర్పాటు చేసింది సర్కార్. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో కమిటీని నియమించింది. పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి Suresh Kumar, eagle chief Ravikrishna, irrigation శాఖ ఇంజనీరింగ్ చీఫ్ వెంకటేశ్వరరావుతో కమిటీని ఏర్పాటు చేశారు. డెబ్బై రెండు గంటల్లో ప్రాథమిక నివేదిక ఇవ్వాలని కమిటీకి ఆదేశించారు సీఎం చంద్రబాబు. సింహాచలం ఘటనపై సీఎం చంద్రబాబు నివాసంలో సమీక్ష కొనసాగింది. డీజీపీతో పాటు ఇంటెలిజెన్స్ డీజీ, సీఎంఓ అధికారులు ఈ సమీక్షకు హాజరవడం జరిగింది. ఈ ఘటన జరిగిన తీరు, బాధితులకు అందుతున్న సాయంపై అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. ఇప్పటికే ముగ్గురు ఉన్నతాధికారులతో కమిటీని కూడా ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో కూడినటువంటి కమిటీని నియమించింది. పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి Suresh Kumar, eagle chief Ravikrishna, irrigation శాఖ ఇంజనీరింగ్ చీఫ్ వెంకటేశ్వరరావుతో ఇప్పటికే ప్రభుత్వం కమిటీని కూడా ఏర్పాటు చేసింది. వీరంతా కూడా డెబ్బై రెండు గంటల్లో ప్రాథమికంగా నివేదిక ఇవ్వాలంటూ వారికి సూచించారు సీఎం చంద్రబాబు.